మీడియా మిత్రులారా, ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ కడప జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కడప ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటిది జన ఫిబ్రవరి ఒకటి రెండు మూడు తేదీలో జరిగేటువంటి రాష్ట్ర మహాసభలు నెల్లూరులో రాష్ట్ర వ్యాప్త ఆందోళన పిలుపువ్వబోతున్నాం. ఆ సందర్భంగా ఈరోజు కడప ప్రెస్ క్లబ్లో సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు రాంభూపాల్ గారు కడప ఉక్కు పైన ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడానికి మా పార్టీ జిల్లా కమిటీ గట్టి కృషి చేస్తుంది. రాంభూపాల్ గారు మాట్లాడతారు.
కేంద్ర ప్రభుత్వం నిన్న జరిగిన పార్లమెంట్ సమావేశాల సందర్భంగా కడప ఉక్కు మా ఆలోచనలో లేదు, మా పరిశీలనలో లేదు అని చెప్పేసి మన రాష్ట్ర ఎంపీ జనసేన పార్టీ సంబంధించిన పార్లమెంట్ సభ్యుడు బాలశౌరి అడిగినటువంటి ప్రశ్నకు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి గౌడ సమాధానం ఇవ్వడం జరిగింది. గత పది సంవత్సరాలుగా కడప ఉక్కు గురించి అనేక రకాలుగా మాట్లాడినటువంటి బీజేపీ ఇప్పుడు కడప ఉక్కు మా పరిశీలనలో లేదు అని చెప్పడం అనేది రాయలసీమకు, ఆంధ్రప్రదేశ్కు తీరని ద్రోహం చేసిన విషయం. ముఖ్యంగా కడప ఉక్కు పరిశ్రమ గురించి బీజేపీ గతంలోనూ ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికల సందర్భంగానూ రాయలసీమ జిల్లాలో విస్తృతంగా ప్రచారం చేసింది. ముఖ్యంగా రాయలసీమ డిక్లరేషన్ పేరుతో గతంలో బీజేపీ కర్నూలులో సభ జరిపి రాయలసీమ అభివృద్ధికి పదహారు అంశాలని ప్రకటించింది. ఈ పదహారు అంశాల్లో ముఖ్యమైనది కడప ఉక్కు. కడప ఉక్కును ప్రారంభించడం ద్వారా ఇరవై ఐదు వేల మందికి నేరుగా ఉద్యోగాలు, లక్ష మందికి పరోక్షంగా ఉద్యోగాలు ఇస్తాం. ఇక్కడ కడప ఉక్కును స్థాపించడానికి కావలసిన ఐరన్ ఓరు సమృద్ధిగా ఉందని చెప్పేసి బీజేపీ డిక్లరేషన్లో, రాయలసీమ డిక్లరేషన్లో స్పష్టంగా ప్రకటించింది. కానీ ఇప్పుడు మాత్రం కడప ఉక్కు మా పరిశీలనలో లేదు అని చెప్పి చెప్తున్నారు. ఇది కూటమి ప్రభుత్వం, రాష్ట్రంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో వీరు స్పందించి కడప ఉక్కు గురించి ఇప్పుడు వాళ్ళు మాట్లాడడంలా. కేంద్రంలో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఎంపీల మద్దతుతో ఏర్పడినటువంటి ప్రభుత్వం, ఏ ఈ రాష్ట్ర ఎంపీలు ఉండడం ద్వారా అదనంగా సౌకర్యాల్ని, సదుపాయాలు సంపాదించాల్సింది పోయి గతంలో ఉన్న హామీలను కూడా అమలు చేయించుకోలేని స్థితికి ఎందుకు దిగజారిపోతున్నారో ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రభుత్వం ప్రజలకు జవాబు చెప్పాలా, ముఖ్యంగా రాయలసీమ యువతకు జవాబు చెప్పాలా.
రెండు వేల పదిహేడు నుంచి సుమారు పద్నాలుగు సంవత్సరాలైంది కడప ఉక్కు శంకుస్థాపన, తొలి శంకుస్థాపన జరిగి. రెండు వేల పదిహేడులో అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి దీనికి మొదటిసారి శంకుస్థాపన చేస్తే, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు రెండుసార్లు, మొత్తం నాలుగు సార్లు శంకుస్థాపన జరిగింది కడప ఉక్కు మీద. నాలుగు సార్లు శంకుస్థాపన చేసి ఒక్క ఇంచు కదలని ఏకైక పరిశ్రమ ఏదైనా ఉంటే కడప ఉక్కే. ఇది రాష్ట్ర ప్రజల్ని, రాయలసీమ ప్రజల్ని అవమానించడం కాదా అని చెప్పేసి మేము ప్రభుత్వాలను అడుగుతున్నాం. నాలుగు సార్లు శంకుస్థాపన చేసి నలుగురికి కూడా పని చూపించలేని పరిశ్రమ తీసుకురాలేకపోతే దీనికి ఎవరు బాధ్యత? ముఖ్యంగా ఈరోజు కేంద్రంలో ఉండేటువంటి బీజేపీ ఒక పక్క విశాఖ ఉక్కును ప్రైవేటీకరించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తుంది, రెండో వైపు అదే విశాఖలో మిట్టల్ కంపెనీకి ఉక్కు ఫ్యాక్టరీ పెట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తుంది. ఆ మిట్టల్ కంపెనీ కడపలో ఎందుకు పెట్టడం? అక్కడ పెట్టే బదులు ఇక్కడ పెట్టించుండొచ్చు. అక్కడ కడప ఆల్రెడీ విశాఖలో ఉక్కు పరిశ్రమ ఒకటి ఉంది, దాన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగించి ఆ మిట్టల్ పరిశ్రమను ఇక్కడ తీసుకొచ్చి పెట్టవచ్చు కదా. కానీ అక్కడేమో కడప విశాఖపట్నంలో ప్రభుత్వ ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరిస్తారు, ప్రైవేటు ఉక్కు పరిశ్రమకు కావాల్సిన ఏర్పాట్లకు అనుమతులు ఇస్తారు. రాయలసీమలో కడప ఉక్కు పరిశ్రమకేమో తిలోదకాలు ఇస్తారు, ఇది మా పరిశీలనలో లేదని చెప్తారు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, రాయలసీమ పట్ల, వెనకబడిన ప్రాంతాల పట్ల బీజేపీ ద్రోహపూరితంగా వ్యవహరిస్తుంది. ఈ ద్రోహానికి రాష్ట్రంలో ఉండేటువంటి పాలక ప్రతిపక్ష పార్టీలు రెండూ మద్దతిస్తున్నాయి. అటు తెలుగుదేశం కూటమి నాయకులు అడగరు, ప్రతిపక్షంలో ఉండే వైసీపీ నాయకులు కడప ఉక్కు గురించి మాట్లాడరు. రెండు సార్లు శంకుస్థాపన చేసినాడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ కడప ఉక్కు మా పరిశీలనలో లేదంటే నిన్న పార్లమెంట్లో ఎందుకని మీరు నిరసన చేయడం లేదు? మీ ఎంపీలు ఎందుకు మాట్లాడడం లేదు? అందుకనే బీజేపీ రాష్ట్రంలో ఉండే రాజకీయ పరిస్థితులను అవకాశంగా తీసుకొని ఇష్టానుసారంగా రాష్ట్రానికి, రాష్ట్ర అభివృద్ధికి తీవ్రమైన అన్యాయం, ద్రోహం చేస్తుంటే పాలక ప్రతిపక్షాలు మౌనంగా ఉండడం అనేది ఆంధ్ర ప్రజలు గుర్తించాలని చెప్పి సిపిఎంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, కడప ఉక్కు మీద ఈ జిల్లాల్లో ఉండేటువంటి యువకులు, అనేక మంది ప్రజాతంత్రవాదులు, మీడియా మిత్రులు, ఇతరులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఆందోళన చేసిన ప్రతి సందర్భంలో ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు నాటకాలు ఆడడం మొదలైంది. గతంలో మనం చూసాం, తెలుగుదేశం కూటమిలో భాగస్వామిగా ఉన్న బీజేపీ గత ప్రభుత్వ కాలంలో వాళ్ళ మధ్య బంధం ఉన్నంత వరకు కడప ఉక్కు వస్తుందని చెప్పినారు. బంధం తెగిన తర్వాత సెరో వర్షన్ తీసుకున్నారు అటు బీజేపీ ఇటు తెలుగుదేశం. బీజేపీ వాళ్ళేమో అక్కడ ఉక్కు పరిశ్రమకు అవకాశం లేదు, మాకు సెల్ కంపెనీ అది చెప్పింది, అందుకని దాని ప్రకారం ఇక్కడ ఉక్కు నాణ్యత లేదు అని చెప్పేసి వాళ్ళు నాటకం ఆడినారు. కానీ ఉక్కు సాధించాల్సిందే, కా స్థాపించాల్సిందే అని చెప్పేసి ఇప్పటి బీజేపీ ఎంపీ, అప్పటి బీజేపీ అప్పుడు తెలుగుదేశం ఎంపీగా ఉన్నటువంటి సీఎం రమేష్ గారు ఇక్కడే నిరాహార దీక్షలు చేశారు. ఆ దీక్షలను విరమిస్తూ మన ప్రభుత్వం వచ్చిన వెంటనే శంకుస్థా తిరిగి ఉక్కు పరిశ్రమ తెస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పారు. సరే, వాళ్ళ ప్రభుత్వం ఆ రోజు రాకపోవచ్చు, ఈరోజు ప్రభుత్వం ఉంది, మీ మీద ఆధారపడిన కేంద్రం ఉంది.
ఎందుకని మీరు దాని గురించి మాట్లాడడంలా? ఆ ఆనాడు దీక్షలు చేసినటువంటి ఎంపీ సీఎం రమేష్ గారే ఇప్పుడు అధికార పార్టీ బీజేపీ కేంద్ర పార్టీకి ఆయనే ఎంపీ. మరి ఎందుకని మీరు కేంద్రంతో మాట్లాడడం లేదు? పార్లమెంట్లో ఎందుకు అడగడం లేదు? అందుకనే రాయలసీమ అభివృద్ధి పేరుతో ఇక్కడుండే రాజకీయ పార్టీలో నాటకాలు ఆడి ప్రజల్ని, యువకును తీవ్రమైన అన్యాయం, వలసలు విపరీతంగా పెరిగిపోతున్నాయి, రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి, పనులు లేక రోడ్ల మీదకి పోతున్న వ్యవసాయ కూలీలు వందల సంఖ్యలో ప్రతి సంవత్సరం చనిపోతున్నారు. రెండో వైపు యువకులు పొట్ట చేత పట్టుకొని బెంగళూరుకో, హైదరాబాద్కో, మద్రాసుకో పోతే తప్ప బతకలేని పరిస్థితి ఉంది. మరి ఇంత తీవ్ర అన్యాయం రాయలసీమ యువకు జరుగుతుంటే ఒక్క ఉక్కు పరిశ్రమ పెట్టడానికి పద్నాలుగేళ్ళు ఎందుకు పడుతుంది మీకు? అనంతపురం జిల్లాలో కుద్రేముక్కు ఉక్కు పరిశ్రమకు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శంకుస్థాపన చేసినారు. ఇప్పుడు దాని ఊసే లేదు. కాబట్టే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ముఖ్యంగా వెనకబడిన ప్రాంతాలకు సంబంధించి కేంద్రం చేసే ద్రోహానికి వ్యతిరేకంగా రేపు ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తారీఖుల్లో నెల్లూరులో సిపిఎం రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. ఈ మహాసభల సందర్భంగా కడప ఉక్కు సాధన, వెనకబడిన రాయలసీమ అభివృద్ధి కోసం ఓ ప్రత్యేక ప్రణాళిక రూపొందించబోతున్నాం. తద్వారా కార్యాచరణను ప్రకటిస్తాం. రాష్ట్రంలో ముఖ్యంగా వెనకబడిన జిల్లాల్లో తీవ్రమైనటువంటి ఆందోళన కార్యక్రమాలు చేపట్టాల్సి వస్తుంది. అధికార పార్టీ కూడా, అధికార పార్టీలో ఉండే భాగస్వాములైన జనసేన, తెలుగుదేశం మీ వైఖరులు స్పష్టం చేసి ప్రజల ముందుకు రండి. లేకపోతే గతంలో జరిగినటువంటి పరిస్థితే పునరావృతం కాకుండా చూసుకోమని చెప్పేసి వారు చెప్తున్నాం. ప్రతిపక్షం కూడా మీరు ప్రతిపక్షంలో ఉండి కేవలం విమర్శలు, అధికార పార్టీల మీద వాళ్ళకు సంబంధించిన కేసులు మంచి చెడ్డలు మాట్లాడితే లాభం లేదు. అభివృద్ధికి కాంక్రీట్గా మీ ప్రతిపాదనలతో ముందుకు రావాలని, ఆ రకమైనటువంటి ఉద్యమాలు తీసుకోవాలని చెప్పేసి కూడా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ కలిసి వచ్చే శక్తులందరితో రేపు ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తర్వాత రాయలసీమ వ్యాప్తంగా కడప ఉక్కు పరిశ్రమ కోసం మేము కార్యక్రమాన్ని ప్రకటిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం.